అందరికీ నమస్కారం. మనం ఒక్కొక్క ప్లానెట్కి ఈ మూర్తి నిర్ణయం చేసుకుంటూ వస్తున్నాం. ఫలితం అనేది మనం ఈ మూర్తి నిర్ణయాన్ని బట్టి చెప్పాలి తప్పిస్తే కొంచెం సబ్జెక్టులోకి లోతుగా వెళ్తే, సబ్జెక్ట్ని మనం సూక్ష్మ పరిశీలన కనుక చేస్తే మనం ఎప్పుడు కూడా మనం ఇచ్చే ఫలిత నిర్ధారణ ఎప్పుడు కూడా ఈ మూర్తి నిర్ణయాన్ని బట్టి జరగాలి తప్పిస్తే అది మీ ఒక గ్రహం ఈ స్థానంలో ఉంటే ఇలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఈ స్థానంలో ఉంటే ఇలాంటి రిజల్ట్ ఇస్తుంది. అదే లగ్నం నుంచి అయినా కానివ్వండి, చంద్రుడి నుంచి అయినా కానివ్వండి, సూర్యుడి నుంచి అయినా కానివ్వండి, మీ జాతక జన్మకుండల్లో అత్యంత బలమైన గ్రహం నుంచి అయినా కానివ్వండి, మీ దశానాథుడి నుంచి అయినా కానివ్వండి. ఓకే, ఈ మూర్తి నిర్ణయాన్ని బట్టి మనం ఫలిత నిర్ధారణ చేయాలి తప్పిస్తే వేరే ఏ రకంగానూ కాదు. ఇది సూక్ష్మ పరిశీలన చేస్తే మీరు పై పైన చేసుకుంటాను అనుకుంటే నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, మీ ఇష్టం అది. ఇది జ్యోతిష శాస్త్రం మీద పరిశోధన మీద ఆసక్తి ఉన్న వాళ్ళ గురించి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మిగిలిన వాళ్ళు స్కిప్ అయిపోవచ్చు, అది మీ ఇష్టం. ఓకేనా? అందరికీ స్క్రీన్ మీద చార్ట్ కనిపిస్తుంది కదా. ఈ మూర్తి నిర్ణయం ఇప్పుడు మనం రాహుకు చేయబోతున్నాం. రాహు 18 మే 2025 నాడు మీన సాయంకాలం 7:30 చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉన్నప్పుడు, చంద్రుడు మకర రాశిలో శ్రవణ నక్షత్రంలో ఉన్నప్పుడు ఆయన రాశి మారాడు, మీనం నుంచి కుంభంలోకి వచ్చాడు. ఇప్పుడు మనం దీని మీద మూర్తి నిర్ణయం ఎలా చేయాలి? స్క్రీన్ మీద ఉన్న చార్ట్ను ఒక్కసారి సరిగ్గా చూడండి అందరూ. రాహు ఎవరెవరికి స్వర్ణమూర్తి? నేను ఆ క్యాలిక్యులేషన్కి ఎలా వచ్చాను? మీ జన్మరాశి నుంచి గోచార చంద్రుడికి ఈ మూర్తి నిర్ణయం చేస్తాం. మీ జన్మరాశి నుంచి గోచారంలో చంద్రుడు ఎక్కడ ఉందో చూసుకోండి. 1, 6, 11 స్థానాలలో కనుక గోచార చంద్రుడు మీ జన్మరాశి నుంచి కనుక ఉంటే స్వర్ణమూర్తి. ఈ లెక్కన చూసుకుంటే మకర రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి రాహు స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే 2, 5, 9 స్థానాలలో కనుక ఉంటే కనుక ఆయన మీకు రజితమూర్తి, రాహు రజితమూర్తి.
సాజిటేరియస్ వాళ్ళకి, కన్యా వాళ్ళకి, అలాగే టారస్ వాళ్ళకి. వృషభం ధనుర్లగ్నం, కన్యాలగ్నం, కన్యా ధనుర్రాశి, కన్యారాశి, అలాగే వృషభ రాశి వీళ్ళకి రాహువు రజితమూర్తి అవుతున్నాడు. అలాగే తామ్రమూర్తి వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మేషరాశి వీళ్ళకి రాహువు తామ్రమూర్తి అవుతున్నాడు. అలాగే మిథున రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి, రాహు కుంభంలోనే ఉన్నాడు కానీ కుంభరాశి వాళ్ళకి మాత్రం రాహు ఈసారి లోహమూర్తి అవుతున్నాడు. స్వర్ణమూర్తి అయితే 100కి 100% రిజల్ట్ ఇస్తాడు. రజతమూర్తి 75%, తామ్రమూర్తి 50%, లోహమూర్తి 25%. ఇలా రిజల్ట్స్ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇప్పుడు రాహువు 18 మే 2025 నుంచి 5/12/2026 దాకా రాహు అక్కడే ఉంటాడు, కుంభంలోనే ఉంటాడు. ఈ లోపల గురువు రాశి మారిపోతాడు. దాన్ని మనం విడిగా చూద్దాం. ఎప్పుడు రాశి మారినప్పుడు మనం విడిగా మూర్తి నిర్ణయం చేద్దాం. ఓకే, ఇప్పుడు స్క్రీన్ మీద ఇంకొక చార్ట్ కనిపిస్తుంది చూడండి. ఎవరెవరికి ఏ ఏ మూర్తి, మూడు గ్రహాలు గురు, శని, రాహుకేతువులు ఎలాంటి మూర్తులు నేను అక్కడ స్క్రీన్ మీద వేశాను. చార్ట్ మీద మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ లెక్కన చూసుకుంటే మకర రాశి వాళ్ళకి మాత్రమే ఇద్దరు స్వర్ణమూర్తులు వస్తున్నారు. అంటే వీళ్ళ పొజిషనే ఈసారికి ఈ ట్రాన్సిట్లో చాలా బాగుందన్నమాట. మిగిలిన విషయాలు ఇంకొక వీడియోలో మాట్లాడతాను. ఉంటా మరి.